ఇంకా మన ఇంట్లో ఉన్నటువంటి వాటితోనే చింతగింజలు ఉంటాయి కదా, చింతగింజలతో మనము ఇంట్లోనే చింత చెట్టు కూడా పెంచుకోవచ్చు. మనకి ఇంట్లో చింత చెట్టు ఎందుకు అని మీకు అనిపించవచ్చు. ఇప్పుడు మనకు అన్ సీజన్లో అయినా కానీ చింత చిగురు కావాలి అన్నప్పుడు మనకి ఏ సీజన్లో కావాలంటే ఆ సీజన్లో మనకి ఈ యొక్క చింత చిగురు అనేటువంటిది ఇంట్లో రావచ్చు. అది ఎలా అంటే మనం ఈ యొక్క చింత గింజను మనము భూమిలో నాటామనుకోండి, మట్టిలో నాటిన తర్వాత ఒక 15 days to 20 days తర్వాత చెట్టు అనేది మొలవడం స్టార్ట్ అవుతుంది. నేను చూపిస్తాను. నేను ఒక చిన్న బాక్స్లో ట్రై చేశాను అనమాట, వస్తుందా లేదా అని. మనకి సోన్ పాపిడి కానీ బిస్కెట్స్ కానీ వచ్చేటువంటి ట్రేస్ ఉంటాయి కదా, ఆ యొక్క ట్రే అనమాట. ఆ యొక్క ట్రేలో రెండు వేసాను చింతగింజల్ని, వస్తాయా లేదా అని చూసారా. ఒకటి వచ్చేసి ఇంత పెద్దగా అయింది, ఇంకొకటి ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇలా సీడ్ వచ్చేసి ఆ సీడ్లో నుండి మనకి ఒక ఆకులు అనేటువంటివి వస్తాయి. తర్వాత ఆ సీడ్ అనేటువంటి ఊడిపోతుంది, దీనికి ఊడిపోయింది చూసారా. తర్వాత ఇలా చిగుళ్ళు అనేటువంటి వస్తాయి. ఇలా లేత చిగుళ్ళు ఉన్నాయి కదా, ఇక్కడ మీకు చూసినట్లయితే కనిపిస్తుంది. ఈ యొక్క లేత చిగుళ్ళు మనము ఈ యొక్క చింత చిగురులాగా మనము కర్రీస్లో యూస్ చేస్తూ ఉంటాము. ఈ యొక్క చింత చిగురు మనం ఇంట్లోనే ఈజీగా ఏ సీజన్లో కావాలంటే ఆ సీజన్లో యూస్ చేసుకోవచ్చు. అది ఎలా అంటే మనకి ఇలా చెట్టు చాలా పెద్దగా అయిపోయింది అనుకోండి, ఇలా లేత చిగురులు వచ్చాయి వాడుకుంటాం. మళ్ళీ నెక్స్ట్ టైం మనకు ఆకులు కావాలి అంటే ఈ యొక్క చెట్టుకున్నటువంటి ఈ యొక్క ఆకులు మొత్తం చుంచేసామనుకోండి, మళ్ళీ కొత్త ఆకులు అనేవి వస్తాయి. ఆ కొత్త ఆకులు మనకి ఒక చింత చిగురు అవుతుంది. అలా మనం ఇంట్లోనే మన దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క ఒక్క చెట్టు ఉంటే చాలు. నేను ఫస్ట్ ట్రయల్ కోసం మనం వేసాను. ఇవి తీసి రీపాటింగ్ చేద్దాం అనుకుంటున్నాను. చాలా మంచిగా వచ్చాయి కదా. మళ్ళీ ఇంకో కొత్త మొక్క పెట్టాలంటే అది గ్రో అవ్వడానికి మళ్ళీ ఒక 1 మంత్ పడుతుంది కాబట్టి ఈ యొక్క రెండు చెట్లే రీపాటింగ్ చేద్దాం అనుకున్నాను. మనం ఇలా వీటికున్నటువంటి ఈ యొక్క ఆకులు ఉన్నాయి కదా, ఇలా ఆకులను తించేసామనుకోండి, వీటి ప్లేస్లోనే మళ్ళీ కొత్త ఆకులు అనేవి వస్తాయి. ఈ యొక్క ఆకు తీసేసిన ప్లేస్లో కొత్త ఆకులు వచ్చేసి అవి మనకి ఈ యొక్క లేత చిగుళ్ళు వస్తాయి. ఇంకా చూడండి, చాలా చిన్న చిన్న లేత చిగుళ్ళు వచ్చాయి కదా, ఇదే చింత చిగురులాగా వస్తుంది. చింత చిగురు అంటే చెట్టుకు వచ్చేటువంటి చిగురు, చింత చెట్టుకు వచ్చే చింత చిగురు. ఈ యొక్క చింత చిగురు మనము పప్పులో కానీ చికెన్లో కానీ మటన్లో కానీ వేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఈ యొక్క చింత చిగురు అనేటువంటి హెల్త్ కూడా చాలా మంచిది. దీంట్లో మనకి కాల్షియం ఉంటుంది, చాలా విటమిన్స్ ఉంటాయి. ఇది మనము మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు రెగ్యులర్గా తీసుకున్నట్లయితే నీ పెయిన్స్ అనేటువంటి చాలా వరకు క్యూర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. నేను ఆ ఉద్దేశంతోనే ఒకసారి ట్రై చేసాం. తర్వాత ఈ యొక్క చింత చిగురు బయట చాలా కాస్ట్ ఉంది, మనకి ఒక చెటాకి 200 300 అలా ఉంటుంది. అదే ఇంట్లో ఉందనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తుంచుకొని మనం వేసుకోవచ్చు. కర్రీలో కొంచెం కొంచెం కావాలనుకున్నప్పుడు కూడా ఇంత ఇంత కావాలనుకోండి, ఇంత తాలింపులో మన కరివేపాకులో కూడా యూజ్ చేసుకోవచ్చు. అంత చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఈ యొక్క చింత గింజలతో ఈ యొక్క చింత చిగురు తీసుకున్నాము. మనం ఇంట్లో ఉన్నవి ఇవి, వీటి కోసం మనం బయటికి వెళ్ళి కొనాల్సిన అవసరం లేకుండా చింత చిగురు వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి పొనగంటి కూర, గోంగూర అంటాం కదా. ఈ యొక్క గోంగూర దీన్నే పుంటి కూర కూడా అంటాము. ఈ యొక్క గోంగూరను మనం ఇంట్లోనే ఎలా గ్రో చేసుకోవచ్చు అంటే, మనము మార్కెట్కి వెళ్ళి గోంగూర తెచ్చుకుంటాము. తెచ్చుకున్న తర్వాత వచ్చినటువంటి వాటి కాడలు ఉంటాయి కదా, ఈ యొక్క కాడల్ని వేస్ట్ చేయకుండా దానికి ఉన్నటువంటి ఆకులన్నీ తించేసి నేను ఇలా ఇది వచ్చేసి ఎక్సోది బాక్స్ అనమాట. అది మనము డిష్ వాషర్ ఉంటుంది కదా, నేను అది యూజ్ చేసి మీ దగ్గర ఏ కంటైనర్ వేస్ట్ కంటైనర్ ఉంటే ఆ యొక్క ప్లాస్టిక్ కంటైనర్ తీసుకొని దీనిపైన లిడ్ ఉంటుందన్నమాట. ఈ యొక్క పైన ఉన్నటువంటి లిడ్కి హోల్స్ చేశాను. ఇలా హోల్స్ చేసి ఒక్కొక్క కొమ్మని దీంట్లో దూర్ చేశాను. దూర్ చేసి కింద కొంచెం డిప్ అయ్యేలాగా పెట్టేశాను. పెట్టేసి కింద ఉన్నటువంటి బాక్స్లో ఈ యొక్క వాటర్ డిప్ అయ్యేంతవరకు వాటర్ పోసేసుకుని ఇలా పెట్టేసుకున్నాను. ఇలా పెట్టేసుకున్నట్లయితే మనకు ఒక 15 డేస్ తర్వాత ఇదేంటంటే గ్రో అవ్వడం స్టార్ట్ అవుతుంది. యాక్చువల్గా నేను ఇది ఇప్పుడే పెట్టాను అనమాట. అంతకుముందు ఒక 1 వీక్ ఉత్త వాటర్లో పెట్టేసి చూశాను, గ్రో అవుతే మళ్ళీ ఇలా పెట్టేసుకోవచ్చు అని. తర్వాత గ్రో అయింది. తర్వాత ఈరోజు ఈ యొక్క బాక్స్కి హోల్స్ చేసేసి పెట్టాను. చూసారా, మనకి కొత్త కొత్త చిగుర్లు వచ్చాయి. మీకు కొంచెం దగ్గర నుంచి చూపిస్తాను. కొత్త కొత్త చిగుళ్ళు అనేటువంటివి స్టార్ట్ అయ్యాయి. ఈ విధంగా మనం గోంగూర కూడా ఇంట్లోనే మనము గ్రో చేసుకోవచ్చు. అది కూడా 0% ఇన్వెస్ట్తో. మనం ఇంట్లో మార్కెట్ నుండి కొనుక్కొచ్చుకున్న ఈ యొక్క గోంగూరని మనం ఇలా చేసుకో. ఇది వచ్చేసి రెడ్ కలర్ గోంగూర. లేదు మనకు తెల్ల గోంగూర ఇష్టం అనుకుని మనము మార్కెట్కి వెళ్ళి తెచ్చుకుని మనకు నచ్చినటువంటి గోంగూరని తెచ్చుకుంటాం కదా, దాన్ని ఈ విధంగా పెట్టేసుకుని బాక్స్ని క్లోజ్ చేసుకోవడం అంతే. కింద ఉన్నటువంటి వాటర్ని మనం 2 రోజులకు ఒకసారి మార్చొచ్చు, లేదా రోజు మార్చుకుని వచ్చే నష్టం లేదు కదా ఫ్రెండ్స్. కొంచెమే వాటర్, ఈ యొక్క వాటర్ని తీసేసి వేరే మొక్కకు పోసేసుకోవచ్చు. అప్పుడు దీంట్లో ఫ్రెష్ వాటర్ పోసుకోవచ్చు. ఎంత మనకి ఒక చిన్న గ్లాస్ వాటర్ పడతాయి, అంటే టీ గ్లాస్ వాటర్ పడతాయి అంతే. ఈ విధంగా మనం గోంగూరను కూడా ఇంట్లోనే మనము రీపాటింగ్ చేసుకొని చేసుకోవచ్చు అనమాట. ఈ యొక్క కాడలతో కటింగ్స్ ఉంటాయి కదా, ఆ యొక్క కటింగ్స్ చూసారు ఎంత బాగా వచ్చింది కదా. ఇక్కడ కూడా మనం డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. కింద బాక్స్ మనకి డిష్ వాషర్కు యూజ్ చేసేటువంటి బాక్స్ తీసుకున్నాను. దీనికి మనం డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు. ఈ ప్రతిసారి మనం తేగానే కొత్త యూజ్ చేసాం, పాత పాడేస్తాం కదా. అలా కాకుండా నేను ఏం చేశాను అంటే ఈ యొక్క కొత్త బాక్స్ని యూజ్ చేయకుండా కొత్త బాక్స్ పక్కన పెట్టేసుకుని దీంట్లో వచ్చినటువంటి సోప్ కేస్ మాత్రమే యూజ్ చేసుకున్నాను. సోప్ మాత్రమే యూజ్ చేసుకుని ఈ కొత్త కంటైనర్స్ పక్కన పెట్టేసుకుని ఈ విధంగా యూజ్ చేసుకున్నాను అనమాట. నెక్స్ట్ మళ్ళీ ఇంకొకటి చూసినట్లయితే ఇప్పుడు మన చామంతి పూలు కానీ గులాబీ పూలు ఉంటాయి కదా, వీటిని కొంచెం ఎండ పెట్టేసి మనము మట్టిలో వేసుకున్నాం అనుకోండి, ఇవి కూడా మంచి గ్రో అవుతాయి. మనకి బయట రోజ్ సీడ్స్ అని చామంతి సీడ్స్ అని ఇప్పుడు బాగా దొరుకుతూ ఉన్నాయి. వాటి కోసము ఆ యొక్క సీడ్స్ అనేవి ఎక్కడికి వెళ్ళో రావు ఫ్రెండ్స్. ఇక్కడ మనము గులాబీ చెట్టుకి చూసినట్లు, గులాబీ పువ్వుని చూసినట్లయితే ఇక్కడ ముందర లోపల కనిపిస్తున్నాయి చూసారా, చిన్న చిన్నగా. ఇవే మనకి ఈ యొక్క గులాబీ సీడ్స్ అవుతాయి. వీటితోనే మన చెట్లను గ్రో చేయడం జరుగుతుంది. మనం దేవుడికి పెట్టిన తర్వాత మనం పక్కన పెట్టేసామనుకోండి, ఒక 1 వీక్ ఎండిపోతాయి. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఒక రోజు 2 రోజులు మొత్తం ఎండిపోతుంది. దీన్ని తీసుకెళ్ళి డైరెక్ట్ మట్టిలో విత్తుకున్నాం అనుకోండి, ఈజీగా వచ్చేస్తుంది. మనము బంతి పూలు ఏ విధంగా అయితే విత్తుకుంటామో సేమ్ అదే విధంగా అనమాట. నా దగ్గర బంతి పూలు లేవు, అందుకే నేను చూపించట్లేదు. బంతి పువ్వు అయినా అంతే ఫ్రెండ్స్, మంచిగా ఎండిపోయిన తర్వాత తీసుకుపోయి మట్టిలో పెట్టామనుకోండి మంచిగా వచ్చేసాయి అనమాట నార అనేటువంటి. సేమ్ ఇది కూడా అంతే నార వచ్చేస్తుంది. ఇది కూడా మీకు గ్రో చేసిన తర్వాత చూపిస్తాను ఎలా వస్తుంది అనేటువంటిది. మీ దగ్గర చామంతి పువ్వు ఉంటే చామంతి పువ్వుతో కూడా గ్రో చేసుకోవచ్చు. నా దగ్గర చామంతి ఎండిపోయింది లేదనమాట.
ఎండిపోయింది ఉంటే నేను చూపించాను. చామంతి పువ్వుతో చేయొచ్చు, తర్వాత దీంతో చేయొచ్చు, లేదా మన దగ్గర కనకమరాలు ఉన్నాయనుకోండి, కనకమరాలకు సీడ్స్ వస్తాయి కదా, ఆ యొక్క సీడ్స్తో కూడా చేయొచ్చు. నేనైతే కనకమరాల సీడ్స్ డాబా పైకి వెళ్ళినప్పుడు చూపిస్తాను. నేను ఏంటంటే అవి పువ్వు అయిపోయింది అనుకోండి, ఆ కాడని తెంపేసి అదే పూల కుండీలో వేస్తాను. అప్పుడు ఏంటంటే మళ్ళీ వర్షం పడినప్పుడు మళ్ళీ విత్తనాలు అనేవి వస్తాయి, నార అనేవి వచ్చేస్తుంది. ఆ విధంగా మనము ఈ యొక్క పూలు అనేవి నాటుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా మన ఇంట్లో ఉన్నటువంటి చూసినట్లయితే మన ఇంట్లో అందరి ఇళ్ళలో ఉండేవి శనగలు, తర్వాత బొబ్బర్లు, పల్లీలు, పెసర్లు అన్నీ ఉంటాయి కదా. నాకు పెసర్ల ప్యాకెట్ ఓపెన్ చేసింది లేదనమాట, మళ్ళీ ఓపెన్ చేయడం ఎందుకంటే నేను చూపించట్లేదు. పెసర్లు, కందులు కూడా చేసుకోవచ్చు, మినుములు కూడా చేసుకోవచ్చు. వీటిని మనము ఇంట్లోనే ఉంటాయి కాబట్టి వీటిని మనం ఒకరోజు వాటర్లో నానబెట్టేసి వాటర్ తీసేసామనుకోండి, ఒక 2 రోజుల వరకు మొలకలు వస్తాయి. ఆ మొలకలను విత్తుకున్నాం అనుకోండి, ఇంకా తొందరగా చెట్లు అనేవి వస్తాయి. మనం ఏదైనా కానీ కొంచెం మొలకలాగా వచ్చిన తర్వాత విత్తుకున్నాం అనుకోండి తొందరగా వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూసామనుకోండి, మన పెద్దవాళ్ళు ఏంటంటే పొలాల దగ్గర ఇప్పుడు వరి చేయాలి అంటే వడ్లు డైరెక్ట్ చల్లరు. వడ్లు డైరెక్ట్ చల్లారనుకోండి చాలా రోజుల తర్వాత మనకి ఆ యొక్క నార అనేది వస్తుంది. అలా కాకుండా ఏం చేస్తారంటే వాళ్ళు వడ్లని ఒక గోనె సంచి ఉంటుంది కదా, ప్లాస్టిక్ది కాకుండా మనకి జనపనార ఉంటుంది కదా, దాంట్లోపల పోసి దానికి daily morning evening 2 times water అనేటువంటి చల్లుతూ ఉంటారు. అలా చల్లిన తర్వాత ఒక 21 డేస్ తర్వాత చూసినట్లయితే దాంట్లో మొత్తం నార వచ్చేస్తుంది అనమాట. ఒకదానికొకటి మొత్తం ఇచ్చుకుపోతుంది, అంటే ఒక దాంట్లో ఒక నార అల్లుకుపోతుంది. చిన్నప్పుడు బాగా చూస్తాను మమ్మీ వాళ్ళు వేసేవాళ్ళు నార ఇంటి దగ్గరే వేసుకొని సంచులలో పొలం దగ్గర తీసుకెళ్ళి చేసుకునేవాళ్ళు. ఎందుకంటే ఇంటి దగ్గర అయితే నీళ్ళు ఉంటే కొంచెం నీడ ఉంటుంది కాబట్టి మంచిగా వస్తుంది అనమాట నారు. పొలం దగ్గర వేడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి మొలకలు అంటే మనము రూమ్ టెంపరేచర్లో అయితే మంచిగా వస్తాయి, మరీ కూలింగ్లో రావు, మరీ వేడిగా ఉన్నప్పుడు కూడా నారు అనేటువంటి రాదు. కాబట్టి రూమ్ టెంపరేచర్లో చేసుకోవాలి. వీటిని ఏంటంటే మనం ఒక వాటర్లో పోసేసుకొని ఒకరోజు నానబెట్టామనుకోండి, ఒకరోజు మీన్స్ ఒక 5-6 అవర్స్ అయితే సరిపోతుంది. నానిన తర్వాత వాటర్ తీసేసి దీనిపైన క్యాప్ పెట్టేసామనుకోండి, ఒక 2 రోజుల మంచి మొలకలు వస్తాయి. అప్పుడు వీటిని విత్తుకోవచ్చు. ఇక్కడ నేను ఏంటంటే మీకు చూపించేది శనగలు, బొబ్బర్లు, పెసర్లు, మినుములు, కందులు, పల్లీలు, తర్వాత కార్న్స్ కావాలనుకుంటే అవన్నీ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి స్వీట్ కార్న్ అనమాట. దగ్గర నుండి స్వీట్ కార్న్స్ చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి మా మమ్మీ వాళ్ళు ఉన్నప్పుడు పొలం దగ్గర మేము పండించినటువంటివి. మా మమ్మీ వాళ్ళు ప్రతి క్రాఫ్ట్ పండించే వాళ్ళు ఇంట్లో. నాకు మా మమ్మీ వాళ్ళ దగ్గర నుండి నాకు ఈ యొక్క అగ్రికల్చర్ అంటే చాలా ఇష్టం చిన్నప్పటి నుండి కూడా. నాకు హాలిడేస్ వచ్చినప్పుడు ఆఫీస్ నుండి హాలిడేస్ వచ్చిన హాలిడేస్ టైంలో కూడా వెళ్ళే వాళ్ళము, అంత ఇష్టం అనమాట. మేము హాలిడేస్ వచ్చాయంటే అందరం ఇంట్లో ఉన్న వాళ్ళందరం వెళ్ళే వాళ్ళం. ఈ టైంలో మక్కలు వేస్తారు, అందరం వెళ్ళి మక్కలు పెట్టేవాళ్ళము. నెక్స్ట్ ఇంట్లోనే మనం ఉన్నటువంటి వాటితో ఇంకొకటి ఏం చేసుకోవచ్చు అంటే, ఒక నిమిషం
నేను ఇస్తాను.
కొంచెం నెక్స్ట్ వాము చెట్టు కూడా మనం పండించుకోవచ్చు. ఏ విధంగా అంటే ఇది వచ్చేసి వాము అనమాట. ఇది తీసుకొని ఇంత వేయాల్సిన అవసరం కూడా లేదు. ఇంత చిటికేడు అంటే మన రెండు ఫింగర్స్ మధ్యలో ఎంత అయితే పడుతుందో అంత తీసుకొని మనము ఇలా మట్టి ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇది మట్టి ఉంది, దీంట్లో ఇలా ఇలా పెట్టేసి ఇలా కూడిపేసేయండి అంతే. అలా 2-3 చెట్లు పెట్టేసుకున్నాం అనుకోండి చాలా వస్తుంది అనమాట మనకి ఒక వాము చెట్లు అనేవి. అక్కిలు కూడా ట్రై చేస్తున్నారు. అలా పెట్టేసుకొని మనం ఫింగర్ పెట్టేసి ఇలా పెట్టేసి లోపలికి అనేయాలి. తర్వాత పైనకి వెళ్ళి మళ్ళీ మట్టిని కప్పేసేయాలి, అప్పుడు పైకి వచ్చేసి. నాకు ఇవన్నీ కూడా మమ్మీ దగ్గరికి వెళ్ళి నేర్చుకున్నాను. మా మమ్మీ బాగా పెట్టేవాళ్ళు. మమ్మీ ఏంటంటే అగ్రికల్చర్ అనమాట, వ్యవసాయపు కుటుంబం మాది. కాబట్టి నాకు మమ్మీ మా నాన్న దగ్గరికి వెళ్ళి బాగా వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా చిన్ను.